జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే. నీ శరణములే నమ్మితినమ్మ, నీ శరణములే నమ్మితినమ్మ, శరణు కోరితినమ్మ భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. నీ దరినున్న తొలగు భయాలు, నీ దయ ఉన్న కలుగు జయాలు, నిరితము మాకు నీడగ నిలచి, నిరితము మాకు నీడగ నిలచి జయములివ్వవే అమ్మ భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని జననీ శివకా.